ఓకే గాయస్, మొత్తానికైతే మా అన్నయ్య పెళ్లి చూపులు సిద్ధమైనాయి. మేము వెళ్ళి పప్పు అన్నాలు తినాలి. ఎందుకంటే లైక్ ఎంగేజ్మెంట్ అండి. మామూలు పెళ్ళిలో కొంతమంది ఎంగేజ్మెంట్ చేస్తారు కదా, రింగ్ తొడగడం. ఆ విధంగానే మా అక్కలు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆడపిల్ల ఇంటికాడ పప్పు అన్నాలు పెడతారు, అంటే భోజనాలు చేస్తారు. తర్వాత మా ఇంటికాడ చేస్తారు. ఫస్ట్ మేము వెళ్ళాలండి ఆడపిల్లల ఇంటికి. వెళ్ళిన తర్వాత అక్కడ భోజనాలు చేసిన తర్వాత కానీ భోజనానికి ముందు కానీ ఇది కట్నం కానుకలు అన్నీ మాట్లాడుకొని అన్నీ డిసైడ్ చేసుకొని పలానా రోజు పలానా రోజు అని మాట్లాడుకొని పెద్దలు, అంటే మా నుంచి ఒక ఐదుగురు పెద్దలు, అక్కడ నుంచి ఒక ఐదుగురు పెద్దలు వెళ్ళి వస్తారు. అక్కడ నుంచి ఒక ఐదుగురు పెద్దలు వస్తారు. వీళ్ళందరూ ఒక కమిటీ లాగా డిసైడ్ చేసుకొని పలానా రోజు పలానా కథ అని వాటికి పెద్ద పెద్ద ప్రాసెస్లు ఉంటాయండి పల్లెటూరులో. అయితే మీకు ఇంకో మాట చెప్పాలంటే పల్లెటూరు పట్టింపులు అనేది చాలా దారుణంగా ఉంటాయి. అయితే సిటీలో వాళ్ళకి వర్తించవు కానీ పల్లెటూరు వాళ్ళకి సచ్చినట్టు వర్తిస్తాయి. అంటే ఇంకా ఆ పద్ధతులు పాటించాలి, అది ఇప్పుడు కాదు, పూర్వం నుంచే తగలబడిందంటండి ఇలాంటి పట్టింపులు అనేది. ఇంకా వాటిని మనకి ఏం చేయలేము, ఎందుకంటే ఇంకా 2024లో ఉన్నా కానీ ఈ యొక్క పట్టింపులు అనేది ఇంకా మారలేదు, అదే విధంగా ఉన్నాయి. ఎనీవేస్ ఏదైతేనే మనకి మా వాడికి పెళ్ళి కావాలి. అయితే ఈ వీడియో అయితే చాలా బాగుంటుందండి. మా వాళ్ళందరూ కలిసి మేము ఒంగోలు వెళ్ళాం, అంటే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి. అక్కడ పప్పనాలకి, పప్పనాలు అంటే భోజనాలు చేయడానికి, అంటే పల్లెటూరులో ఫస్ట్ ఇలాగే చేస్తారండి మా తరపున అయితే. ఈ వీడియో చూస్తానండి, బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తానండి.
సరేనండి, ఇంకా పెళ్ళి పప్పు నలపడానికి హడావిడి అయితే రెడీ అయిందనమాట. ఇంక టీ పెట్టారు, వచ్చిన వాళ్ళందరూ టీ పోయాలని. ఇంకా చంచి అన్న ఏం రెడీ అవ్వు? ఇంతేనా? బట్టలు తెచ్చుకోలే? ఆహా, వదినేది వదిన ఇంకేంది?
ఏముంది స్నానానికి.
స్నానానికి నేను హడావిడి లేదేంది?
హడావిడి ఇప్పటి నుంచి ఉండిద్ది.
అంతేనా? ఒరే చంచి అన్న పడుకున్నాడుగా, లెగుతాడా? ఇంకా నీళ్ళు పోయాలి, నీళ్ళు పోయాలని ఇంకెవరు అడవిలో వాళ్ళు ఉన్నారండి. ఇంక తర్వాత గాజులు పోయి చూపిస్తాను. ఇంకో టీ ఎలా ఉన్నాయి మళ్ళీ చూద్దాం. ఇదేం మంట సిమ్లో వచ్చింది, ఇంకా దాని మీద ఏం మంట మండదు. రెడీ అవ్వు. ఏం నవ్వుతుంది కానీ ఏం చెప్పేది. పప్పన్నాలు హడావిడిలో ఇట్లయితే పట్టించుకోవట్లేదు. పట్టించుకోవట్లేదు అంటే వీటికి కూడా కందిపొట్టు తెచ్చామండి. కందిపొట్టు తెచ్చి అప్పటికి మా చేతనైనంత పెట్టి డొక్కలు లేపుతున్నాం అనమాట. అయినా కానీ ఇంకా ఇంకా మేత కరుస్తామని చూడండి. ఇగోండి, వీటిని ఏం చేయాలి, తన్నాలు పట్టుకొని. ఇంక టీ ఎలా ఉంది చూద్దాం. ఇంక టీ అసలు మంట ఇంక ఈ గ్యాస్ మీద అయితే ఇంక ఈ పూట గరిగినట్టు. ఇది అంటే సిమ్లో అండి, ఇంక దాని మీద అనేది మంట ముట్టించినా ముట్టుకోవట్లేదు, గ్యాస్ పోతుంది. నిస్సి ఇదిగో నిస్సి ఇటు హాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
కోళ్ళు సరేనండి. ఇంక టీ అయితే మరగలేదు, అదే ముట్టుకోవట్లేదు. హై ఫ్లేమ్లో ఉండిద్ది, ఇదేమో కొంచెం సిమ్లో ఉండిద్ది అనమాట. ఇది ఎప్పటికి అది ఇప్పుడే కొద్దిగా మరుగుతూ ఉన్నాయి అనమాట టీ ఇంకొచ్చిన పెద్దలకు పోయడానికి. నీకు మొత్తానికి అయితే పప్పు అన్నాలకి వెళ్ళాలి కదండి, ఇంక రెడీ అయ్యాను.
ఏందమ్మ నీ గోల?
పెద్దలు అయితే వచ్చారంట. ఇంక వచ్చిన వాళ్ళకైతే ఇంక టీ అను టిఫిన్ అత్త టిఫిన్ తెచ్చారనమాట. ఇంకా టీ వేడి పెట్టి ఇంకా టిఫిన్ ఇస్తే అయిపోయిద్దండి. ఇంకా కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను ఇంకెంతమంది వచ్చారనేది చూసేయండి.
చూడు పారని చెప్తే టిఫిన్ ఇద్దాం.
అయింది.
బాబాని పిలుపు ముందు.
ఓకే గాయస్, మొత్తానికి అయితే పెళ్లి పెద్దలు అందరూ వచ్చారు. పప్పానికి వెళ్ళటానికి ఊర్లో పెద్దలు అందరూ వచ్చారు. ఊర్లో జనాలు అటుపక్క ఉన్నారు, ఇటుపక్క వచ్చారు. ఇప్పుడైతే వాళ్ళకి టీ పెట్టాలి. టీ పెట్టవా?
టీ వేడి పెడతా.
అదిగోండి టీ వేడి పెడుతున్నారు. టీ ఇంతగానంగా పెట్టారు.
మమ్మల్ని చూపి, మేము కూడా రెడీ అయ్యాం.
అదిగోండి ఇంతగానో టీ పెట్టారు, ఇప్పుడు వేడి చేస్తున్నారు. మా చెల్లి అయితే 2 గంటలు రెడీ అవుతుంది. ఇప్పుడైతే 3 గంటలు రెడీ పెడుతుంది.
3 గంటలు కాదు, గంటే పట్టింది.
అంతే అవుతుంది మొత్తం. ఏదైతే మరుడు పద్దాకలా సెల్ ఒకటే. మా బాబాయ్ అయితే తిరిగి తిరిగి అలిసిపోయాడు. బాబాయ్ హాయ్ చెప్పు. చెప్పి 3 లేట్ అంట.
అల్ల దానిమేనా?
పెళ్లి కొడుకు అయితే మొత్తం తడిసిపోతున్నారు లోన చెమటలకి.
అరే కొత్త బన్నీ, కొత్త ఈ తెల్ల బన్నీ వేసుకో. అది బాగలా
గైస్ మాటలోనే మనల్ని కూడా వచ్చారు. అక్కడ చూడండి,
అనా.
ఇప్పుడు దగ్గరకు వస్తున్నారు
ఒక 9 మంది ఎక్కడ కూర్చుంటే టిఫిన్ చేసి టీ తాగుతున్నారు మీరు.
చూడండి. మా ఇంటికి పెద్దోడు మా అన్నయ్య వచ్చాడు.
ఆ పేట ఎందుకు లేరా వాళ్ళ? నేను మీ ఆటో ఎక్కినాక నీళ్ళు పోసుకుంటాను.
బండి అయితే డైరెక్ట్గా ఇంట్లో పెట్టేస్తున్నాం అండి. మళ్ళీ సాయంత్రం ఇంటికన్నీ ఒకటేసారి ఇంట్లోకి వస్తుంది. వదినా ఇదిగోండి మా బుజ్జోళ్ళు. ప్లీజ్ ఇటు చూడుమా, ఇటు చూడుమా.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అదండి సంగతి.
ఎవరెక్కరా అప్పుడు దాని చేసి ఫోన్లు మీ ఫోన్లు.
ఓగో వచ్చారు అందరూ. వీళ్ళైతే 2 గంటలు పడి రెడీ అవుతున్నారు.
సరేనండి, ఇంకా మాటలో మా అక్కయ్య కూడా వచ్చేసిందండి. ఇంక ఎదురు రెడీ అయ్యాము. సుహాస్ అయితే అందంగా రెడీ. హాయ్ చెప్పు. హాయ్ మా బాబాయ్ పప్పు అన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నువ్వేంది ఇంకా అంతే ఉన్నా? నాతో ఎందుకు రాని చేస్తున్నారు వచ్చి ఇప్పుడు వచ్చే తీరు పారే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పమా. మా బాబాయ్ పప్పు అన్నాలకు పోతున్నాం అని చెప్పు. సరేనండి, ఇంక మొత్తానికైతే నేను అక్క రెడీ అయ్యమాట. వాళ్ళ మరిది పప్పు అన్నాలు ఎప్పుడా అని చెప్పి ఎదురు చూస్తామన్నాము. తర్వాత అయితే మీకైతే చూపిస్తామండి.
ఏమన్నట్లా వద్దు.
వాళ్ళ బాబాయ్ కాడ
వచ్చిన పెద్దలందరికీ టీలు అని చెప్పి ఇప్పుడైతే టీ గ్లాసులో పోతున్నారు వరుసగా పేర్చి.
ఇగ్గా
కానీ అలా కానీ అలా తొందరగా
ఏంటి
అదో కూరగాయ తీసుకోండి.
కానీ రా ఫాస్ట్ మామ, ఫాస్ట్.
పెట్టి పోసే. టీ అయితే బాగా వేడి అయినాయండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోసేయాలి. పోసే
వచ్చిన పెద్దలకి ఇవ్వాలన్నమాట ఇవన్నీ.
వచ్చిన అందరికీ ఇవ్వాలి ఇప్పుడు.
అని బెట్ట మాకు అంతమంది వచ్చారో రాలేదు.
ఓ ఉన్నారు.
షార్ట్లు తెగబోతున్నాయి బాబా, గ్యాస్ కూడా ఉండలేక. బెట్ట మాకు.
ఓకే అండి, అలాగే వచ్చిన వాళ్ళకి పలహారంగా ఇవ్వాలి.
టిఫిన్.
టిఫిన్కి ప్లేట్ ప్లేట్ పెట్టుకోదా? ఓ ప్లేట్ ఏదైనా పెట్టుకోండి.
సరేనండి, నేను నాకు తెలిసి సరే నేను మాకు సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ కట్టుకున్నాను, కుదరలేదు. మొన్న పోయినప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వేసాను, అందుకని చెప్పి ఇది నేను అది కట్టుకున్నాను. నేను కట్టుకుంటానని ఇది కట్టుకొని వచ్చిందంటే ఇంక చవడం మర్చిపోయాను అక్కయ్యకేమో. ఇంకా పిల్లలతో ఎత్తంటాలు పడితే ఏమో ఈ చీర మీద.
మీ బావేనమ్మా.
ఏమైంది?
ఏ కట్టిన బండి
చాలా తెచ్చిన వాళ్ళందరికీ
ఏం కాదులేండి.
ఓ ప్లేట్ the అబ్బా. ఎన్ని మొక్కలు వేస్తారు?
అదిగోండి, ఆ విధంగా మొత్తం ఒక్కొక్కటి పేర్చేసుకొని పేర్చేయండి, పైన పేర్చేయండి.
తమ్ముడు
వచ్చిన అందరికీ ఇవ్వాలి. పెట్టు మొత్తం పైన పేర్చు. ఆహా, ఇటు పెట్టు, అటు ఒకటి ఇటు ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేయండి మొత్తం. పెట్టు పైన పెట్టు.
అంతలో బ్యాగ్ తిన్న అంతలోకి ఇచ్చొచ్చానా?
ఇచ్చిరా
ఈ పంతలేక నేను పెడతాయి.
పెట్టు. ఓకే అండి, మా వదిన అయితే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది, అందరికీ పంచాలి ఇప్పుడు.
మరి కుర్చీలు ఇంకా కావాలిగా.
మన అయితే బిజీగా ఉన్నాడు ఫోన్లో.
ఉండమ్మా కొద్ది గంట.
వీళ్ళిద్దరు అయితే తిక్కలో తిరణాలు పోయినట్టు ఉంది.
అయ్యో,
ఇదే అదే సామెత గుర్తుకొస్తుందని ఇక్కడ ఇప్పుడు రావట్లేదు.
ఫోటో
ఇక్కడ ఫోటో తీయాలంట. ఇటు చూడండి అమ్మా, స్మైల్ ప్లీజ్. అదండి సంగతి.
నువ్వు వేసిన చూడు నాకు పైన నాకు వేయి మరి.
చూడండి గాయస్, మొత్తం అయితే హడావుడిగా అందరూ ఉన్నారు. ఇప్పుడైతే పెద్దలందరూ వచ్చారు, ఊరు పెద్దలందరూ వచ్చారు. వీళ్ళ కోసమని అన్ని పలహారాలు రెడీ చేస్తున్నారు. మా వదిన అయితే టీ మరిగేస్తుంది.
మళ్ళీ వాడు తెస్తున్నారా?
సరేనండి, ఇంకా పోతా ఉంటే ఇంక వీళ్ళు పరదా వేస్తున్నారనమాట కూర్చోడానికి.
తర్వాత
సరే ఇటో శాసని ఓ ఏడికి ఏడికి బాబాయ్ పప్పు అనాలిగా.
ఇంకా ఎక్కడ ఎక్కడ ఎక్కడ
అమ్మా నీకు
ఎక్కండి ఎక్కండి.
అరే ఆగరే.
ఇటు కూర్చోండి, ఇటు కూర్చోండి. రండి, ముందుకు రండి.
ఇంకో బండి మాట్లాడితే స్వామి.
అరే ఇంకో జరగండి రా, మీరు మధ్యలో రాండి. సుబ్బా నువ్వు అన్నయ్యే మధ్యలో రాండి మిత్ర. అన్నయ్యే రాండి మరి మధ్యలోకి మీరు.
అబ్బో కాదమ్మో.
ఎక్కండి ఎక్కండి.
ఇక్కడికి వచ్చి నుంచి కూర్చో, కమ్మ కాదు వచ్చింది.
నువ్వు టైం అనేసా? టైం మొగలు నిలబడతాడు. సంచా నువ్వు కూడా మధ్యలో కూర్చో. ఇటు వచ్చి అమ్మ అటు మధ్యలో
కూర్చో, కూర్చో నువ్వు కమ్మగా.
అరే నువ్వు మధ్యలో కూర్చోరాదా?
మధ్యలో బామ్మ.
మంచిగా
నా పిల్ల చేతి ఎందో సాగదు.
బండి ఖాళీ పోయింది జనం.
ఎక్కండి పైకి.
నువ్వు ఆడకమే ఆడు బాగుంటుంది.
ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
వదులు వదులు, అది ఎటో బానే దాన్ని.
అరే మరిగా
ఏంది ఉల్లి అంత లేదు.
స్టార్ట్ చేయ ముందు.
కొన్ని ఉంచండి మనుషులు.
ఓ డబ్బాలు వేసారా? ఏ మా దా కూర్చో కూర్చో, మా వాడి మీద కూర్చో.
మొత్తం 70 మంది, మొత్తం 70 మంది అమ్మాయి.
వాళ్ళకి మా ఇంటి దగ్గర నెంబర్ ఉన్నాడు ఒంగోలు వాళ్ళది. చేసి చెప్పి ఒక 80 మంది రామను.
చేపాడు బావ, ఇదిగో బావ. నేను నా ఒళ్ళో పడుకొని ఏడుస్తాను.
ఆడ ఒకటి ఒకటి పెట్టమనండి.
ఏందా?
హాయ్. ఎవరా పిల్ల? మిస్సి మిస్సి.
గైస్ నెక్స్ట్ వీడియోలో అయితే ఈ వీడియో చూశారు కదా, నెక్స్ట్ వీడియోలో అయితే మేము వాళ్ళ పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళి అక్కడ భోజనం చేసేది, ఆ అమ్మాయిని చూపించడం అలాగా మొత్తం ఉంటుందండి. ఈ వీడియో అంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియోస్ అనేది పెడతా ఉంటాను, చూసేయండి. నియర్లీ ఒక 6 అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మార్నింగ్ ఒకటాను, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, 3 వీడియోలకి ప్లాన్ చేశాను. ఖచ్చితంగా ట్రై చేస్తాం. అయితే వీడియో మిస్ కాకుండా చూసేయండి. వీలైతే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.